అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. వినాయక్ దామోదర్ సావర్కర్ నాసిక్కు చెందిన స్వాతంత్ర సమరయోధుడు, కవి, రచయిత, వక్త, చరిత్రకారుడు మరియు సంఘ సంస్కర్త. వీరు మే 28వ తారీఖు 1883లో జన్మించారు. బ్రిటిష్ పాలన నుండి భారతదేశాన్ని స్వతంత్ర దేశంగా తీర్చిదిద్దాలి అని ప్రయత్నం చేశారు. తన తోటి విద్యార్థులని ప్రేరేపించి స్వేచ్ఛ కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడటానికి ఫ్రీ ఇండియా సొసైటీ అనే సంస్థను స్థాపించారు. మింటో మార్లే సంస్కరణ అని పిలువబడే ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ 1909కు వ్యతిరేకంగా నిరసన నిర్వహించారు. సావర్కర్ అనేక నేరాలకు కుట్ర పన్నారు అని ఆయనపై వారెంట్ కూడా జారీ చేశారు. కానీ సావర్కర్ పోలీసులకు దొరకకుండా తప్పించుకున్నారు. చివరకు పోలీసులు వీరిని పట్టుకుని 50 సంవత్సరాల జైలు శిక్ష వేసి అండమాన్ నికోబార్ ద్వీపంలో కాలాపానీగా ప్రసిద్ధి చెందిన సెల్యులర్ జైల్లో నిర్బంధించి తీవ్రంగా హింసించారు. బ్రిటిష్ పాలనలో భారతీయులు పడుతున్న కష్టాలను చూసి సావర్కర్ తన సోదరులైన గణేష్ దామోదర్ సావర్కర్ మరియు నారాయణరావు సావర్కర్తో కలిసి తమ కులదేవత అష్టభూషాదేవి ముందు దేశ స్వాతంత్రం కోసం తమ జీవితాన్ని సమర్పిస్తాము అని ప్రతిజ్ఞ చేసి ఆశయ సాధన కోసం రాష్ట్ర భక్త సామూహి, మిత్రమేళ, అభినవ్ భారత్ అనే సంస్థలని స్థాపించారు. అన్యమతం స్వీకరించిన హిందువులని వారిని శుద్ధి ఉద్యమం ద్వారా తిరిగి హిందూ సమాజంలోకి తీసుకువచ్చే కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. హిందూ సంఘం సంఘటితం కోసం గణేష ఉత్సవాలు, హిందూ ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించేవారు. అండమాన్ నికోబార్ దీవుల ద్వీప సమూహం పోర్ట్ బ్లేయర్లో వీరి పేరున వీర్ సావర్కర్ అంతర్జాతీయ విమానాశ్రయమం నిర్మించబడింది. వీరు ఫిబ్రవరి 26, 1966లో పరమపదించారు.
వినాయక్ దామోదర్ సావర్కర్, వీరిని వీర్ సావర్కర్ అని కూడా అంటారు. దేశం కోసం ప్రాణాలర్పించినటువంటి స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త అయిన ఈ వీర సావర్కర్ గారి జీవిత చరిత్రని తెలుసుకోవడం ఎంతైనా మన అదృష్టం, అలాగే తెలుసుకోవలసిన బాధ్యత కూడా మనది.